6వ తరగతి సోషల్లో మనకు అధ్యాయం 4 డోకూర్ గ్రామము మహబూబ్ నగర్ జిల్లాలో ఉంది. మహబూబ్ నగర్ జిల్లాలో ఉంది. ఇది తెలంగాణ పీఠభూమి దేవరకద్ర మండలంలో ఉంది. డోకూర్ పీఠభూమిలోని ఒక గ్రామం. గత పాఠంలో కృష్ణా డెల్టా ప్రాంతంలో సమృద్ధిగా నీళ్లు, సారవంతమైన నేలలు ఉన్న ఒక గ్రామాన్ని చూసాం. వర్షపాతం, సాగునీటి కార్యక్రమం అంతగా లేని సారవంతం కాని నేలలు ఉండే మరొక ఊరిలో జీవితం ఎలా ఉంటుందో ఊహించండి. ఎటువంటి తేడాలు ఉంటే తరగతిలో చర్చిద్దాం. ఇక్కడ మనం ఆల్రెడీ గమనించిన దక్కన్ పీఠభూమిలో ఉంది. 3వ అధ్యాయంలో పటం 1లో తెలంగాణ భూస్వరూపాలను చూడండి. తెలంగాణ రాష్ట్రం ప్రధానంగా పీఠభూమి అని గమనిస్తాం. అదే అధ్యాయంలో పటం 2లో దీన్ని చూడండి. ఈ ప్రాంతం అంతా విస్తృత దక్కన్ పీఠభూమిలో భాగమని చూస్తాం. దక్కన్ పీఠభూమికి ఒకవైపున పశ్చిమ కనుమలు, మరోవైపున తూర్పు కనుమలు ఉన్నాయి. సముద్ర తీర మైదాన ప్రాంతాల్లో పోలిస్తే దక్కన్ పీఠభూమి ఎత్తులో ఉంది. ఈ పీఠభూమిలో పశ్చిమ వైపునున్న తూర్పుకి వాలు కలిగి ఉంది. ఈ ప్రాంతాన్ని అర్థం చేసుకోవడానికి మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ప్రవహించే గోదావరి నది మార్గాన్ని గమనించండి. అలాగే కృష్ణా డెల్టా ప్రాంతాల మాదిరిగా చదునుగా కాకుండా పీఠభూమిలో చిన్న కొండలు, పర్వత శ్రేణులు, గుట్టలు ఉండి వాటి మధ్య చదును భూములు ఉంటాయి. ఫలితంగా నివాస ప్రాంతం, సాగు భూమి చిన్న చిన్న విస్తారాలతో మాత్రమే సాధ్యమవుతుంది. ఈ ప్రాంతం రాళ్లమయంగా ఉండి మట్టి పొర చాలా పల్చగా ఉంటుంది. పీఠభూమిలో మరో ముఖ్యమైన అంశం వర్షపాతం తక్కువగా ఉంటుంది. ఇటువంటి కఠినమైన కష్టమైన ప్రాంతాలు ప్రజలు ఎలా ఉంటారో తెలుసుకోవాలి అనుకున్నాం. తెలంగాణ పీఠభూమిలోని మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నటువంటి డోకూర్ గ్రామం సందర్శించి అధ్యయనం చేద్దాం. డోకూర్ గ్రామం. ఈ డోకూర్ గ్రామం మండలం దేవరకద్ర మండలంలో ఉంది. ఇది మహబూబ్ నగర్ జిల్లా పట్టణానికి సుమారు 25 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ గ్రామం పాత పేరు డాకూర్, బందిపోటు అని అర్థం. డాకు పదం నుంచి ఈ పేరు వచ్చింది. చాలా సంవత్సరాల క్రితం ఈ గ్రామం చుట్టుప్రక్కల అడవుల్లో దట్టమైన పొదల్లో తేలిగ్గా దాక్కొనగలగటంతో బందిపోటు ముఠాలు ఇక్కడ నివసించేవి. ప్రస్తుతం ఈ ఊరిని డోకూర్ అంటున్నారు. డోకూర్ అని అంటున్నారు. ఇది గ్రామ పంచాయతీ. ఈ గ్రామ పంచాయతీ డోకూర్ గ్రామానికి ప్రవేశం. అలాగే ఈ డోకూర్ గ్రామం ఎలా ఉందనేది మనం చూద్దాం. ఇక్కడ చెరువు, గుడిసె, పక్కా ఇండ్లు, బడి, సాముదాయక భవనము, పంట భూములు. డోకూర్ గ్రామం చిత్తుపటం. రైలు మార్గం ఉంది, పక్కా రోడ్లు, కచ్చా రోడ్డు, శ్మశానం, ఆసుపత్రి, కోళ్ళ ఫారం, పశువుల కొట్టం, గుడి, మసీదు ఇవన్నీ కూడా ఈ గ్రామంలో ఉన్నాయి. వాతావరణం చూద్దాం. వాతావరణం, వర్షపాతం ఈ గ్రామంలో ఫిబ్రవరి నుంచి జూన్ వరకు ఉండే వేసవికాలం ఉష్ణోగ్రతలు 40 డిగ్రీ సెల్సియస్ వరకు ఉంటాయి. నవంబర్ నుంచి జనవరి వరకు చలికాలంలో పగటి ఉష్ణోగ్రతలు 20 నుంచి 30 సెల్సియస్ మధ్య ఉంటాయి. జూన్ చివరి నుంచి అక్టోబర్ వరకు ఈ ప్రాంతంలో వర్షాకాలం. అయితే వర్షాకాలం చాలా తక్కువ మరియు అనిశ్చితత్వం. ఒక సంవత్సరం నుంచి మరొక సంవత్సరానికి వర్షాకాలంలో చాలా తేడా ఉంటుంది. కాబట్టి వర్షపాతాన్ని ముందుగా ఊహించలేం మరియు నమ్మలేం. వర్షాభావ సంవత్సరాల్లో కరువు పరిస్థితులు నెలకొంటాయి. పంటలు ఎండిపోతాయి. తక్కువ వర్షపాతం కారణంగా చెరువులు నిండవు, భూగర్భ జలాలు పునరుద్ధరించబడవు.
మనుషులకు పశువులకు తాగునీరు కూడా పెద్ద సమస్యగా అవుతుంది. సాగునీటి సౌకర్యాలు లేనందున వ్యవసాయం చేయడం చాలా కష్టం అవుతుంది. ఇటువంటి క్లిష్టమైన సంవత్సరాల్లో ప్రజలు ఇతర ఉపాధి అవకాశాలను వెతుక్కోవాల్సి వస్తుంది. ఇలా తక్కువ వర్షపాత సంవత్సరాలు మళ్ళీ మళ్ళీ వస్తుండడం వల్ల దీన్ని కరువు పీడిత ప్రాంతం అంటారు. ఈ డోకూర్ గ్రామాన్ని కూడా కరువు పీడిత గ్రామం ప్రాంతంగా అంటారు. అలాగే డోకూర్ ప్రాంతంలో కృష్ణా డెల్టా ప్రాంతంలో వర్షపాతాలు తేడా ఉన్నాయి. గత 10 సంవత్సరాలు వర్షపాతం క్రమం తప్పకుండా పడుతుందేమో పెద్దవాళ్ళని అడిగి తెలుసుకోండి. నేలలు, ఈ ప్రాంతంలో ఉన్న నేలలు, ఈ ఊరిలో సగం వ్యవసాయ భూములు ఎర్ర నేలలు. వెరీ వెరీ ఇంపార్టెంట్, ఎర్ర నేలలు. డోకూర్ గ్రామంలో ఉన్నటువంటి నేలలు ఎర్ర నేలలు. ఈ నేలపై పైపొరలు లోతైనవి కావు, సారవంతమైనవి కావు. పంటల ఎదుగుదలకు అవసరమైన అనేక పోషకాలు ఈ నేలలు లోపిస్తాయి. వీటిలో ఇసుక శాతం ఎక్కువ కావడం వల్ల నీటిని ఎక్కువగా పట్టి ఉంచలేవు. దాంతో పంటల వేలు బలంగా విస్తారంగా పెరగవు. ఒక పంట సాగు చేసిన తర్వాత ఈ నేలలు కోల్పోయిన పోషకాలు ప్రకృతి సిద్ధంగా తిరిగి పొందడానికి ఒక కాలం పాటు వీటిని పంట పండిన తర్వాత రెండవ పంట కాలాన్ని సాగు చేయకుండా వదిలేయవలసి ఉంటుంది. నల్ల నేలల ప్రాంతాలు ఉన్న ప్రాంతాలు 60 సెంటీమీటర్ల లోతు వరకు ఉంటాయి. ఈ ఊరిలో వ్యవసాయ భూమిలో చాలా తక్కువ విస్తీర్ణంలో నల్ల నేలలు ఉన్నాయి. పీఠభూమిలో ఇతర ప్రాంతాల్లో ఉండే రేగడి నేలలంతా మంచివి కాకపోయినప్పటికీ ఈ నల్ల నేల పంటలకు అనుకూలమైనవి. ఈ నల్ల నేలలు సారవంతమైనవి, తేమను ఎక్కువ కాలం నిల్వ ఉంచుకోగలవు. కాబట్టి పంటలు ఎక్కువ కాలం నిలదొక్కుకుంటాయి. ఈ నేలలు తడిగా ఉన్నప్పుడు బంకగాను, ఎండినప్పుడు చాలా గట్టిగాను ఉంటాయి. ఈ నల్ల నేలలు చాలా ఉత్పాదకత కలిగి ఉంటాయి. ఇక్కడ మనం గమనించినట్లయితే రాళ్లతో ఉన్న చౌడు నేలలు, చుట్టుపక్కల ఉన్నటువంటి కొండలు. ఇక్కడ చౌడు మరియు గరుసు ఇతర ప్రాంత నేలల రకాలుగా గ్రామ భూములు ఇవి 30% వరకు ఉన్నాయి. వీటిలో ఎక్కువగా రాళ్ళు ఉండి సాగుకు అనుకూలమైనవి కావు. నీటి వనరులు మరియు చెరువులు, కుంటలు ఉన్నాయా? డోకూరు గ్రామంలో ముఖ్యమైన నీటి వనరు పెద్ద చెరువు. డోకూరు గ్రామానికి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న దేవరకద్ర చెరువు నిండితేనే ఈ చెరువుకు నీళ్లు వస్తాయి. డోకూరులోని పెద్ద చెరువు నిండిన తర్వాత దీనికి దగ్గరలో ఉన్న చాకలి కోయికుంట, వానివంపు, బడివంపులకు నీళ్లు వెళ్తాయి. అంటే దండలోని ముత్యాల మాదిరిగా గొలుసుకట్టు చెరువులు అన్నట్టు. వర్షాకాలం అయిపోయిన తర్వాత వాన నీటిని ఉపయోగించుకోవడానికి ఒక పద్ధతి ప్రకారం ఈ చెరువులను చాలా కాలం క్రితం తవ్వారు. తక్కువ వర్షపాతం ఉన్న ప్రాంతం కావడం వల్ల సాధ్యమైనంత వాన నీటిని పట్టి ఉంచడానికి ఈ గొలుసుకట్టు చెరువుల పద్ధతిని రూపొందించారు. ఈ చెరువులో నీటి వల్ల చుట్టుపక్కల బావులో నీళ్లు కూడా పునరుద్ధరించబడతాయి. తెలంగాణ అంతటా ఈ గొలుసుకట్టు చెరువుల విధానాన్ని చూస్తాం. అవును, ఇటువంటి నిర్మాణాలు పీఠభూమి ప్రాంతాలు ఎలా అనువుగా ఉంటుందో తరగతిలో చర్చించండి. అలాగే నీటిలో ఉన్న చెరువు, అందులో కలుపు మొక్కలు చూడండి. అంతేకాకుండా చెరువు ఒక ప్రక్క ఆక్రమణకు గురైంది. ఊళ్ళో వృద్ధ రైతు అయినటువంటి వెంకటరెడ్డి గతాన్ని ఇలా గుర్తిస్తున్నాడు. గతంలో ప్రతి కుటుంబం నుంచి ఒక వ్యక్తి వచ్చి చెరువు పుడక తీయడం, పిచ్చి మొక్కలు తీయడం వంటి పనులు చేసేవాడు. వాళ్ళందరూ కలిసి చెరువులో చేపలు పట్టుకునేవాళ్ళు. అలా పట్టుకున్న చేపలు ఊరి మధ్యలో కుప్పగా పోసి అందరూ పంచుకునేవాళ్ళు. ప్రస్తుతం వరి పంటను చెరువులోకి నీటిలోకి కాకుండా దాని దిగువైపున తవ్వి బోర బావులను నీటిపై ఆధారపడి సాగు చేస్తాం. ఒకప్పుడు ఈ చెరువు ద్వారా 400 ఎకరాల భూమి సాగు అయ్యేది. దాదాపు అన్ని వర్గాల ప్రజలు చెరువు అందుబాటులో ఉండేది. ప్రస్తుతం సాగులో అధిక శాతం బోరు బావులపైన ఆధారపడి ఉంటున్నారు, ఆధారపడి ఉంటున్నారు. బావులు మరియు బోరు బావులు. గ్రామంలో 40-60 అడుగుల లోతులు నీళ్లు ఉండే బావులు ఉండేవి. అయితే ఈ బావులు ఇప్పుడు ఎండిపోయాయి. తక్కువ వర్షపాతం ఉన్న ప్రాంతాలు కావడం వల్ల చెరువులు పాడైపోయి వాటి నుండి నేలలోకి నీళ్లు ఇంకకపోవడం వల్ల ఈ బావులు నీళ్లు ఉండడం లేదు. ఇప్పుడు ప్రజలు బావులు తవ్వడం లేదు. పీఠభూమి ప్రాంతాలు చాలా లోతుగా కానీ భూగర్భ జలాలు ఉండవు. అయితే ప్రస్తుతం ప్రతి ఒక్కరూ బోరు బావులు కావాలని అనుకుంటున్నారు. కొన్ని బోరు బావుల్లో నీళ్లు పడే అవకాశం ఉండటంతో నీటి కోసం పోటీ పడడం పెరుగుతుంది. ప్రతి ఒక్కరు బోర్లు తవ్వుతున్న కారణంగా గత కొంతకాలంగా భూగర్భ జలాలు ఇంకా అడుగంటిపోతున్నాయి. ఒకప్పుడు 150, 150 గజాల్లో నీళ్లు ఉండగా ఇప్పుడు కొన్ని ప్రాంతాల్లో 300 అడుగులు, మరికొన్ని ప్రాంతాల్లో 500 అడుగుల వరకు తవ్వాల్సి వస్తుంది. చాలా తక్కువ భూములు గల రైతులు కూడా బోరుబావులు తవ్వాలని ఒత్తిడిలో ఉన్నారు. బోరుబావుల తవ్వకం చాలా ఖర్చుతో కూడుకున్నదని, విఫలమయ్యే అవకాశాలు ఎక్కువగా అని కింది ఉదాహరణలు తెలియజేస్తాయి. ఇక్కడ మొగిలాన అనే చిన్న రైతు ఒక బోరుబావి తవ్వడానికి 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుందని తెలియజేశాడు. అతడు 4 బోరుబావులు తవ్వగా ఒకదానిలో మాత్రమే నీళ్లు పడ్డాయి. అది చాలదన్నట్టు బోరుబావి ద్వారా అందుతున్న, ఇది బోరుబావి అందుతున్నటువంటి నీరు. ఆ బోరుబావి కింద 1 ఎకరం మాత్రం పారుతుంది. అదేవిధంగా ఊర్లో పెద్ద రైతు అయినటువంటి నరేంద్ర రెడ్డి తన 20 ఎకరాల భూమిలో 15 బోర్లు తవ్వించాలని వాటిలో రెండింటిలో మాత్రం నీళ్లు పడ్డాయని చెప్పాడు. బోరుబావులు ఖర్చుతో కూడుకున్నవి, విఫలమయ్యే అవకాశాలు ఉన్నప్పటికీ రైతులందరూ ఈ పద్ధతిలోకి మారిపోయారు. గతంలో చెరువుల వ్యవస్థ బాగా ఉన్నప్పుడు చెరువు కింద ఆయకట్టు భూమితో బావులతోనూ చిన్న రైతులకు మంచి అవకాశాలు ఉండేవి. ఇప్పుడు పెట్టుబడులు పెట్టి లోతుగా ఉన్న భూగర్భ జలాల ద్వారా పెద్ద రైతులు మాత్రమే ప్రయోజనం పొందే అవకాశం ఉంది. వ్యవసాయం మరియు పంటలు. డోకూరు గ్రామ రైతులు పత్తి, వేరుశనగ, ఆముదం, వరి, సజ్జ, అలసంద, కంది వంటి పంటలు పండిస్తారు. గతంలో ప్రజలు ఆహార పంటలుగా ప్రధానంగా పండించేది. అలాగే తరిగిపోతున్న భూగర్భ జల మట్టాలు తీవ్రమవుతున్నటువంటి సమస్య. ఈ పీఠభూమి ప్రాంతమంతా రైతులు వాణిజ్య పంటలు పండించడానికి విపరీతంగా బోరుబావులను తవ్వుతూ పోతున్నారు. ఈ బోరుబావులలో వర్షాల ఆధారంగా వర్షాల ద్వారా పునరుద్ధరింపబడుతున్న నీటి కన్నా వీటి నుండి ఎక్కువ నీటిని తోడుతున్నారు. తత్ఫలితంగా ప్రతి సంవత్సరం కొద్ది రోజులు ఉపయోగించే బావులలో నీరు తగ్గిపోతుంది. బోరుబావులు ఎండిపోతున్నాయి. కారణాలు తెలుసుకొని చర్చించండి, పరిష్కరించండి. చిరుధాన్యాలు పండించే వాళ్ళు నల్లరేగడి నేలలో పత్తి పండించేవాళ్ళు, ఎర్ర నేలలో వేరుశనగ పండిస్తారు, ఆముదం సాగు చేసేవాళ్ళు. అంటే చిరుధాన్యాలు పండించే వాళ్ళు నల్లరేగడి నేలలో పత్తి పండించేవాళ్ళు, ఎర్ర నేలలో వేరుశనగ, ఆముదం సాగు చేసేవాళ్ళు. అడవి పందుల సమస్య కారణంగా వేరుశనగ కింద విస్తీర్ణం తగ్గించి రైతులు ఆముదం సాగు చేస్తున్నారు. చౌడు నేలలో సజ్జలు పండించేవాళ్ళు. కంది, అలసంద పంటలు ఇతర పంటలతో మిశ్రమ పంటగా సాగు చేస్తారు. పెద్ద చెరువు, సంపెంగ వాగులో నీటితో వరి సాగు చేస్తారు. వాగులో గుంతలు తవ్వి మోటార్ల సాయంతో నీళ్ళను తోడుతారు. వాగు ఎండిపోతే వరి పంట కూడా ఎండిపోతుంది. అక్టోబర్, జనవరి నెలల మధ్య రబీ పంటగా బోరు బావులపై ఆధారపడి వరి, వేరుశనగ సాగు చేస్తారు. వరి నుంచి ఎకరానికి 20 నుంచి 30 క్వింటాల దిగుబడి పొందవచ్చని రైతులు చెప్తారు. రసాయనిక ఎరువులు, పురుగుల మందుల ధరలు పెరగడం వల్ల, హార్వెస్టర్ల వినియోగం, కోత యంత్రం వల్ల గత దశాబ్దాలు వ్యవసాయ ఖర్చులు పెరుగుతున్నాయి. సాంప్రదాయంగా వస్తున్న పెంట పోగు ఎరువు వినియోగం గణనీయంగా తగ్గిపోతుంది. పండ్ల తోటలు.
డోకూరులోని కొంతమంది రైతులు మామిడి చీని తోటలు, బత్తాయి, మోసంబి ఉంటాయి. ఈ పంటలు వరి కంటే తక్కువ నీళ్లు అవసరమవుతాయి. వేరుశనగకి అనువైన నేలల్లో వీటిని పండించవచ్చు. ఈ పండ్ల చెట్లతో పాటు రబీ కాలంలో అంతర పంటగా వేరుశనగ సాగు చేస్తారు. ఈ ప్రాంతంలో పెద్ద రైతులు సాగునీటికి అందించడానికి తుంపర సేద్య విధానాన్ని అవలంబిస్తారు. తుంపర సేద్య విధానాన్ని అవలంబిస్తారు. అలాగే బిందు సేద్యంతో సాగు చేస్తున్నటువంటి చీని తోట, ఇలా బిందు సేద్యం, ఇలా చెట్లు.